ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, సకల ఆశీర్వాదములు కారణమవుతున్న యేసయ్య, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు. మీకే సమస్తమైన ఘనత, మహిమ, ప్రభావాలు పొందండి ప్రభువా. ఈ సమయమందు గొప్ప దేవుడా, మీ వాక్యం మీ బిడ్డలకు అందజేస్తూ ఉండగా మరి వింటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. వినగల చెవులు గ్రహించే దయచేయండి ప్రభువా. మీ సేవకుడు అయినటువంటి నన్ను మీ శిలువ చాటు మరుగుపరచండి. నా నోట మీ మాటలు ఉంచండి నాయన. ఈ దిన సందేశం మీ బిడ్డలకు ఆశీర్వాదకరముగా ప్రభా మీకు మహిమకరంగా ఉండలాగానే సహాయం చేయమని ప్రార్థన చేస్తూ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయాన్ని మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ, సందేశం ఆది నుంచి అంతవరకు నడిపించి సమస్తమైన ఘనత, మహిమ, ప్రభావాలు పొందమని యేసయ్య అతి శ్రేష్టమైన నామములో స్తుతులు స్తోత్రములు చెల్లించి అడిగి పొందుకొని నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రభువును లోక రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైనటువంటి నామములో దైవ సందేశం వింటున్న, చూస్తున్న మీ అందరికీ కూడా మా యొక్క మెస్సియా మినిస్ట్రీ వారి తరపున ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్న ప్రియులారా. కనుక ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథం మాట ప్రకారం, రోమాపత్రిక 10వ అధ్యాయం 17వ వచన మాట ప్రకారం, వినుట వలన విశ్వాసం కలుగును, క్రీస్తును గురించిన మాటలు వినుట ద్వారా విశ్వాసం కలుగును. కాబట్టి ప్రియులారా, లోకంలో అనేక మంది అనేకమైనటువంటి మాటలు మాట్లాడుతుంటారు, కానీ వాటి ద్వారా మానవునికి విశ్వాసం రాదు. అయితే యేసయ్య మాటలు వింటే మన జీవితాల విశ్వాసాన్ని యేసుక్రీస్తు ద్వారా మనం పొందుకోగలం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు విశ్వాసానికి కర్త. పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని మనం చదివినప్పుడు పరిశుద్ధ గ్రంథమంతా కూడా ప్రియమైన వారులారా, విశ్వాసం అనే మాట అనేక సందర్భాల్లో మనకు కనబడుతుంది ప్రభువునందు ప్రియమైన వారులారా. కాబట్టి మీరందరూ కూడా దైవ సందేశం వింటుండగా మీ జీవితాల్లో యేసుక్రీస్తు ప్రభు గొప్ప కార్యం చేయబోతా ఉన్నారు. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి లూకా సువార్త 18వ అధ్యాయం 35వ వచనం నుంచి 43 వచనాలు గల దేవుని వాక్యాన్ని మనం చదివినప్పుడు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు ఒకానొక రోజు యెరికో పట్టణాన్ని ఆయన సందర్శించారు. యెరికో అనగానే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యెహోషువ మన జ్ఞాపకం వస్తాడు. యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 26వ వచనం మనం చదివినప్పుడు ప్రియులారా, అక్కడ దేవుడైన యెహోవా యెరికో పట్టణాన్ని యెహోషువ ద్వారా శపింపబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే యెరికో పట్టణం శపింపబడింది. యెరికో పట్టణం పైన దేవుడైన యెహోవా మరి విజయాన్ని దేవుడు కలగజేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ రీతిగా మరి అనేక సందర్భాలకు గమనిస్తే యెరికో పట్టణం శపింప పట్టణముగా యెహోషువ కాలంలో ఆ పట్టణాన్ని దేవుడు నాశనం చేసినట్టుగా దేవుని లేఖనం చెప్తా ఉంది. అదే రీతిగా అట్టి పట్టణాన్ని దేవుడు నాశనం చేశాడు. తిరిగి మానవాళిని తిరిగి రక్షించడానికి తండ్రి అయిన దేవుడు లోకమును ప్రేమించి తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఈ లోకములో శపింపబడినటువంటి మానవుని రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. ప్రభువునందు ప్రేమైన వాళ్ళారా, యేసుక్రీస్తు ప్రభు ఆ యొక్క యెరికో పట్టణాన్ని సందర్శించారు. సందర్శించినప్పుడు అనేక మంది యేసుక్రీస్తు ప్రభువుని వెంబడిస్తూ ఉన్నారు. అయితే ప్రియులారా, మరి అనేక దినములుగా ఒక వ్యక్తి రోడ్డు ప్రక్కన కూర్చో ఉన్నాడు. మరి ఆయనకు రెండు కళ్ళు లేవు. వచ్చిన వారిని అందరినీ కూడా ఆయన యాచించేవాడు, అంటే అడుక్కునేవాడు అని అర్థం ప్రియమైన వారులారా. కారణం ఏమిటో తెలుసా? ఆయన గుడ్డివాడు కనుక. ప్రభునందు ప్రియమైన వారులారా, గమనించవలసింది. ఈ దినం చూడడానికి కళ్ళు ఉన్నాయి, వినడానికి చెవులు ఉన్నాయి, మాట్లాడడానికి నోరు ఉంది. ఇవన్నీ కూడా ఉండి కూడా మానవుడు మరి ఆ దేవుని యొక్క దృష్టికి ఎలా ఉన్నారు? మరి దేవుని చూడని వారిగా ఉన్నారు. అంతేకాదు, చెవులు ఉన్నాయి, వింటున్నారు కానీ గ్రహించలేకపోతా ఉన్నారు, సత్యాన్ని గమనించలేకపోతా ఉన్నారు ప్రియులారా. అయితే యేసుక్రీస్తు ప్రభు ఆ యెరికో పట్టణం సందర్శించినప్పుడు ప్రభునందు ప్రేమైన వారులారా, మరి అనేక మందిని యేసు ప్రభు వెంబడిస్తూ ఉన్నారు, వెంబడిస్తూ ఉన్నారు. అయితే ఈయన రోడ్డు పక్కన ఉన్నాడు. రోడ్డు పక్కన ఉన్నాడంటే ప్రియులారా, ఒక సత్యాన్ని గమనించవలసింది. ఆయన పరిస్థితి వేరుగా ఉంది, రెండు కళ్ళు లేవు. అట్టి పరిస్థితుల్లో ఉన్నట్టుండి ఒకానొక రోజున ఒక శబ్దం, ఒక వినికిడి అనేది ఆయన ఆలకించగలిగినాడు. ప్రభునందు ప్రియమైన వారులారా, ఆయన తెలుసుకుంటా ఉన్నాడు, అయ్యా మరి ఈ దినం ఏమి జరగబోతుంది, ఎందుకు ప్రత్యేకించి ఈ దినం జనాలు ఈ రీతిగా ఉన్నారు, మరి ఏంటి చప్పుడు అని అడిగినప్పుడు ఒక ఆయన చెప్పాడు, నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళుతున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రభునందు ప్రియమైన వారులారా, ఎప్పుడైతే నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళుతున్నాడు అనగానే ఈ గుడ్డి ఆయనకు, గుడ్డి వ్యక్తికి ఒక ఆశ అనేది ఏర్పడింది. ఒక ఆశ అనేది ఏర్పడింది. ప్రభునందు ప్రియమైన వారులారా, మరి చూడడానికి కళ్ళు లేకపోయినా వినడానికి చెవులు ఉన్నాయి, చప్పుడు విన్నాడు. ప్రియులారా, ఈ సమయం దైవ సందేశం వింటున్న స్నేహితుడా, సోదరి, వినగలిగిన చెవులు మనకి ఉండాలి. గ్రహించే హృదయాన్ని దేవునికి ఇవ్వాలి. ఈయన ఎప్పుడైతే విన్నాడో హృదయంలో ఒక ఆశ గ్రహించాడు. యేసుక్రీస్తు ప్రభు నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళుతూ ఉన్నాడు. దానికి యేసుక్రీస్తు ప్రభు నజరేయుడైన యేసు అని ఎందుకు వచ్చింది? మత్తయి సువార్త 2వ అధ్యాయం 23వ వచనం చదివినప్పుడు నజరేయుడైన యేసు అని పిలిచారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు ఆ నజరేతు గ్రామంలో పెరిగి పెద్దవాడైనాడు కాబట్టి నజరేయుడైన యేసు అని ఆయన పిలిచారు. ప్రభు ప్రియమైన వారులారా, మరి అనేక మంది వెంబడిస్తా ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు వెళ్తూ ఉన్నారు, జనాలు గుంపులు గుంపులుగా ఉన్నారు. అయితే ఈ వ్యక్తి నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళుతున్నాడు అనగానే గొప్ప ఆశ ఆయన జీవితంలో ఏర్పడింది.
ఏంటి ఆశ? ఆయనకున్న లోపం ఏమిటి? రెండు కళ్ళు లేవు ప్రభునందు ప్రియమైన వారలారా. మరి ఏదైనా రెండు కళ్ళు ఉండి మనం ఏం చేస్తా ఉన్నాం? యేసయ్యను చూడాలని ఒక ఆశ కలిగి ఉన్నావా లేదా? గమనించవలసిన చెవులు ఉన్నాయి, వినలేని చెవులు, వినగలిగిన చెవులు ఈ సమయంలో దేవునికి కావాలి ప్రభునందు ప్రియమైన వారలారా. అలాగా యేసుక్రీస్తు ప్రభు వెళ్తా ఉంటే ఈయన అడుగుతా ఉన్నాడు, యేసు దావీదు కుమారుడా అని కేకలు వేస్తూ ఉన్నాడు. యేసు దావీదు కుమారుడా రక్షించుము. యేసు అనగా రక్షకుడు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనాన్ని మనం చదివినప్పుడు ప్రభునందు ప్రియమైన వారలారా, మరి తన బిడ్డలు రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి లోక రక్షకుడుగా వచ్చాడు. తన ప్రజల పాపం నుంచి ఆయనే రక్షించును కాబట్టి ఆయనకు యేసు అని పేరు పెట్టుదురు. యేసు అనగా రక్షకుడు. రక్షకుడు ఈ లోకానికి వచ్చాడు. అందుకే ఈయన అంటున్నాడు, దావీదు కుమారుడా నజరేయుడైన యేసు అంటున్నాడు. దావీదు కుమారుడు అంటే ఏమిటి ప్రియులారా? దావీదుది యూదా గోత్రపు వంశం. యేసుక్రీస్తు ప్రభువారు కూడా యూదా గోత్రపు వంశంలో జన్మించాడు. యూదా గోత్రంలో యేసు ప్రభు జన్మించాడు. మరి మా భర్త యోసేపు కూడా యూదా గోత్రంలోనే, ఆయన కూడా యూదా గోత్రమే. కనుక యేసుక్రీస్తు ప్రభు దావీదు వంశంలో, యూదా గోత్ర వంశంలో యేసు ప్రభు జన్మించాడు కాబట్టి మరి ఈయన అంటున్నాడు, దావీదు కుమారుడా యేసు నన్ను రక్షించుము అని కేకలు వేస్తా ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వారులారా, అనేక మంది ఏమంటున్నారు ప్రియులారా, ఆయన లెక్కలేని వారు వేస్తా ఉన్నారు, ఊరుకో అరవద్దు, కేకలు వేయొద్దు అని చెప్పి చెప్తా ఉన్నారు. ప్రియులారా, గమనించవలసింది పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఇలాగ చెప్తూ ఉంది కదా. యెషయా గ్రంథం 55వ అధ్యాయం 6వ వచనం, ఆయన మీకు సమీపంగా ఉండగానే ఆయనను వేడుకొనండి. ప్రభు నా స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, దేవుని వాక్యం మీకు సమీపంగా ఉంది, మీరు వింటూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు, గ్రహిస్తూ ఉన్నారు. అయితే మరి ఏనాడైనా హృదయాన్ని యేసు ప్రభుకి ఇచ్చారా? ఇక్కడ అనేక మంది వెళ్తున్నారు కానీ మరి ఎవరు కూడా ఈయన మాదిరి ప్రభువుని వేడుకోలేదు. కానీ ఈయన మాత్రం కేకలు వేస్తున్నాడు, దావీదు కుమారుడా నజరేయుడైన యేసు రక్షించుము అని. వీరు అరవద్దంటే మరి ఎక్కువగా కేకలు వేస్తా ఉన్నాడు, ఎందుకంటే ఆయన సమీపంలో ఉన్నాడు యేసు ప్రభుల వారు. ప్రియులారా, నీకు నాకు మనందరికీ దేవుని వాక్యం సమీపంగా ఉంది. మారు మనసు పొందాలి, రక్షణ పొందాలి. మార్కు సువార్త 16వ అధ్యాయం 16 వచనం మాట ప్రకారం నమ్మి బాప్తిసం పొందువారు రక్షింపబడతారు, నమ్మని వారికి శిక్ష విధింపబడుతుంది.
కనుక ప్రియులారా, ప్రభుని విశ్వసించండి. యేసయ్య రాకడ బహు సమీపంగా ఉంది. ఈ సమయం అందు పరిశుద్ధ గ్రంథాన్ని మనం వింటూ ఉన్నాం, దేవుని యొక్క లేఖనాన్ని మనం వింటూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథం చెప్తా ఉంది, సమయం ఆసన్నమైంది ఆయనకు. ఆ దినాల్లో ఆయనకు ఆ సమయం శుభోదయం అని గమనించవలసింది. అందుకే ఈయన దావీదు కుమారుడు యేసు అని కేకలు వేస్తా ఉన్నాడు. ప్రియులారా, గమనించవలసింది, పరిశుద్ధ గ్రంథం చెప్తా ఉంది. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 13వ వచనం, మన దేవుడు కరుణ వాత్సల్యం కలిగిన వాడు, దావీదు కుమారుడు యేసు కనికరించుము అంటున్నాడు. కనికరించేటువంటి దేవుని మనం కలిగి ఉన్నాం ప్రియులారా. ఆయన కేకలు విన్నటువంటి యేసు ప్రభువారు నిలబడిపోయినాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయన గొప్ప దేవుడై ఉన్నాడు. తాను మొరపెట్టి వారందరికీ ఉత్తరం ఇచ్చే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం ప్రభునందు ప్రియమైన వారులారా. మరి సమయం అందు మరి వాక్యం వింటున్న ప్రియులారా, ఇకనైనా విశ్వాసం ఉంచుదాం. యేసుక్రీస్తు ప్రభు చెంతకు తీసుకువచ్చారు. యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, అయ్యా నేను నీకు ఏమి చేయాలనుకుంటున్నావు అంటే యేసు ఆయన అన్నాడు ప్రభుతో, ప్రభువా నాకు చూపు కావాలా. యేసుక్రీస్తు ప్రభువారు నీవు చూపు పొందుదుగాక, నీ విశ్వాసమే నిన్ను స్వస్థతపరచెను అని యేసుక్రీస్తు ప్రభు సెలవిచ్చాడు. ప్రభువునందు ప్రియమైన వారులారా, వెంటనే ఆయన చూపు పొందుకున్నాడు యేసు నామములో. ఇప్పుడు ఆయన ఎవరు చూశారు? ఎవరు చూశాడు ఆయన? ఆయనకు రెండు కళ్ళు రాగానే తన సమీపంలో ఉన్నటువంటి, తన దగ్గర ఉన్నటువంటి మరి యేసుక్రీస్తు యొక్క ఆ సహజ రూపాన్ని ఆయన చూశాడు. ప్రభువున స్తోత్రం కలుగును గాక. ఎంత సుభాగ్యం, ఎంత మంచి దినం ఆ రోజు. ఆయన కళ్ళు, రెండు కళ్ళు రాగానే యేసయ్యను చూశాడు. ఎంత సంతోషం! ఆ సంతోషం ప్రియుల వారులారా, సచ్చినోడు బ్రతికినట్టే. కళ్ళు లేనప్పుడు మనం బ్రతికిన ఏం ప్రయోజనం? సచ్చిన వారితో సమానమే కదా. అయితే ప్రియులారా, ఈ రెండు కళ్ళు ఎప్పుడైతే వచ్చాయో ఆయన ప్రభువును స్తుతించాడు, కొనియాడాడు. యేసుక్రీస్తుతో ఆయన కూడా వెళ్ళినట్టుగా దేవుని యొక్క లేఖనం చెప్తుంది. ప్రభునందు ప్రియమైన వారులారా, మరి ఈ దినం చెవులు ఉన్నాయి, గ్రహిస్తా ఉన్నా? కన్నులున్నాయి, చూస్తా ఉన్నావు? సత్యాన్ని గమనిస్తా ఉన్నావా? హృదయం ఉంది, ప్రభుకి ఇచ్చావా? ఇదే అనుకూల సమయం. ఆ గుడ్డి వ్యక్తి కేకలకు యేసు ప్రభు నిలబడ్డాడు. మరి ఏనాడైనా యేసయ్యను నిలబెట్టావా నువ్వు? ఏనాడైనా నువ్వు చేసే ప్రార్థన ఉత్తరమిస్తా ఉందా? వస్తా ఉందా లేదా? అయితే ఈయన కేకలు వేయగా యేసు నిలబడెను. యేసయ్య ఆయనకు సమీపంగా ఉండిపోయినాడు. ఆయన సమీపంగా ఉండి వేడుకున్నాడు. అడుగుడి మీకు ఇయ్యబడును, అడుగు ప్రతి వారు కూడా పొందుకుంటారు. ఈయన అడిగాడు, పొందుకున్నాడు. మరి అడిగేటువంటి హృదయం నీకుందా? అలా ఉన్నట్లయితే ఈ సమయంలో ఒక్కసారి యేసయ్య వైపు చూడు. వాక్యం విన్న నీ జీవితంలో విశ్వసించు.
నీ విశ్వాసమే నిన్ను రక్షిస్తుంది. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ సమయంలో సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకం గల తండ్రి, కనికరం కలిగిన దేవుడా, ఓ ప్రభువా, ప్రార్థన ఆలకించేవాడా, మీకే స్తోత్రం. గొప్ప తండ్రి, రెండు కళ్ళు లేనప్పుడు ఆయన ఎంత బాధ అనుభవించాడు ప్రభువా. అయితే యేసు క్రీస్తు నామం పేరిట అయ్యా మిమ్మల్ని వేడుకొనగా ప్రభువా, మిమ్మల్ని అడుగువారందరికీ ప్రభువా సహాయం చేసే దేవా మీకు స్తోత్రం సమర్పిస్తా ఉన్నాం. విశ్వాసము కర్తవైన దేవుడా మీకు స్తోత్రాలు నాయన. సందేశం వింటున్న ప్రతి బిడ్డను కూడా దీవించండి, ఆశీర్వదించండి నాయన. వారి జీవితాల్లో గొప్ప మార్పు కలిగించమని వేడుకుంటున్నాం నా తండ్రి. కనికరం కలిగిన దేవుడా, అందరికీ సహాయం చేసే దేవుడా, పక్షపాతం లేనటువంటి దేవుడా మీకే స్తోత్రాలు. కాబట్టి ప్రభా, విశ్వాసం అనేది చాలా ప్రాధాన్యమైంది. అనేక మంది రోగముల చేత బాధపడుతున్నారు, అనేక మంది అసమాధానంతో ఉన్నారు. ఆయా రోగాలను మీ గాయపు హస్తం తాకండి, స్వస్థపరచండి. ఏ రీతిగా అయితే నాయన ఈ గ్రుడ్డి భిక్షకుడు మిమ్మల్ని అడిగాడో, నీ విశ్వాసం స్వస్థపరచెను సెలవిచ్చిన తండ్రి స్తోత్రాలు. ఈ సమయం దైవ సందేశం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యం జరిగించి మీ బిడ్డల ద్వారా మీరే సమస్తమైన ఘనత మహిమ ప్రభావం పొందమని యేసయ్య నామములో స్తుతులు స్తోత్రములు చెల్లించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సందేశం విన్న బిడ్డలందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.